నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వార్త ఏంటంటే మహానాడుకు సంబంధించి లోకేష్ గారు ఇచ్చిన ఒక అనౌన్స్మెంట్, దాని గురించి వార్త, నా వివరణ, ఈ రెండు ఉంటాయి. ఇక పాయింట్లోకి వద్దాం. వచ్చే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొంచెం ఛానల్ని ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నమస్కారం. మనకి మహానాడు ఈ సంవత్సరం జరిగేది ప్రత్యేకత. ఈ నలభై మూడు సంవత్సరాల చరిత్రలో ఈరోజు జరుగుతున్న మహానాడుకి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే కడపలో జరగడం. కడప వైఎస్ఆర్కి అడ్డా, అక్కడ అలాంటి ప్లేసులో గ్రాండ్గా జరుగుతుంది. అయితే లోకేష్ గారు కూడా వచ్చారు, ఆయన ఉపన్యాసం ఇచ్చారు, బాగానే ఉంది. ఆయన మాట్లాడే దాంట్లో ఎక్కడ తప్పులు దొరలేదు, ఈసారి చాలా పర్ఫెక్ట్గా మాట్లాడారు. అయితే ఆయన ఎంచుకున్న ఒక సిక్స్ శాసనాలు అనేది వైసీపీ వాళ్ళకి మంచి అస్త్రంగా కానుంది. సిక్స్ శాసనాలు, ఇంతకీ అందులో అతను ఒక సిక్స్ శాసనాలు అని మహానాడులో ప్రవేశపెట్టారు. మరి ఈయన ప్రవేశపెడితే వాళ్ళకేంటి వాళ్ళకేంటి మంచి అస్త్రంగా దొరికిందని మీరు అనుకోవచ్చు. అదేంటంటే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్ అప్పుడు సూపర్ సిక్స్ అని పథకాలు పెట్టారు. అందులో ఒకటో రెండో తప్ప ఇంక ఏమీ అమలు అవ్వట్లేదు. అలాగనే ఇతను మరి లోకేష్ గారు తెలిసి పెట్టారా, తెలియకుండా పెట్టారా మనకి తెలియదు కానీ, లేదా ఆరు అనే పదం కలిసి వస్తుందని పెట్టారా మనకి తెలియదు కానీ సిక్స్ శాసనాలు అనేది ఒకటి పెట్టారు. సరే, ముందు ఆ సిక్స్ శాసనాలు ఏంటో చెబుతాం, తర్వాత వైసీపీ క్యాడర్ వాళ్ళు ఏమనుకుంటున్నారో కూడా చెబుతా. సిక్స్ శాసనాలు ఏంటంటే తెలుగుడి ఆత్మ గౌరవం విశ్వవ్యాప్తంగా, ఇది ఒక శాసనం అంట. ఓకే, రెండోది రెండోది ఏంటంటే యువగళం, మూడోది స్త్రీ శక్తి, నాలుగోది పేదలకు సేవ, తర్వాత ఐదోది అన్నదాతలకు అండ, ఆరోది కార్యకర్తలే రాజులు. ఇది వీటి మీద ఇప్పుడు వైసీపీ వాళ్ళు అద్భుతమైన కామెంట్లు చేస్తున్నారు. అవి ఇప్పుడు టీడీపీ వాళ్ళకి కూడా రేపు రాబోయే రోజుల్లో తలనొప్పిగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, వాళ్ళు ఏమంటున్నారు వైసీపీ వాళ్ళు, ఇప్పుడు ఏంటి, తెలుగుడు ఆత్మగౌరవం విశ్వవ్యాప్తం, ఇది ఒక శాసనం అంట. వాళ్ళు అంటున్న మాట చెబుతున్నాను వైసీపీ వాళ్ళు. ఇందులో రూపాయి ఖర్చు లేదు, తెలుగుడు గౌరవానికి విశ్వవ్యాప్తంగా వచ్చిన డోకా ఏం లేదు, మహానాడు వల్ల మీరు ప్రత్యేకంగా తేవాల్సిన అవసరం లేదు, దీంట్లో ఒక రూపాయి ఖర్చు కాదు. సూపర్ సిక్స్లో ఇది ఒకటి, దానికి రూపాయి ఖర్చు లేదు, దీనికి రూపాయి ఖర్చు లేదు. ఓకే, వైసీపీ కామెంట్. తర్వాత రెండోది రెండోది యువగళం. యువగళం యువగళానికి వచ్చిన ప్రాబ్లం ఏంటి, వాళ్ళు వాళ్ళు చదువుకుని వాళ్ళు జాబులు చేసుకుంటున్నారు. యువకులకి నువ్వు సూపర్ సిక్స్లో చేసింది ఏమీ లేదు, దీంట్లో కూడా నువ్వు చేసేది ఏమీ లేదు. సో అది తుస్సే, ఇది తుస్సే, సూపర్, మీకు సిక్స్ బాగా కలిసి వచ్చింది. తర్వాత మహిళా శక్తి, మహిళా శక్తులకు కూడా మీరు చేసిన సూపర్ సిక్స్లో కొన్ని పథకాలు పెట్టారు, అందులో కూడా మీరు చేసేది ఏమీ లేదు. ఇందులో ఆరు శాసనాల్లో కూడా మహిళా శక్తిగా మీరు ఉపయోగపడేది ఏమీ లేదు, ఇది కూడా తుస్సే హుళక్కే.
మీకు ఆరు బాగా కలిసి వచ్చింది. తర్వాత నాలుగోది పేదలకు సేవ. ఆహా, ఇక మీరు పేదలకు ఏమీ సేవ చేయట్లేదు, వాళ్ళందరిని అలా గాలికి వదిలేశారు. ఇందులో మహానాడులో మీరు చెప్పేది కూడా అదే, మీకు బాగా కలిసి వచ్చింది, మీకు సాగుతుంది కానివ్వండి. ఆ సూపర్ సిక్స్ సిక్స్ శాసనాలు అని పేరు పెట్టడం వలన వచ్చిన ప్రాబ్లం ఇది. తర్వాత ఇంకా ఐదోది, ఐదోది ఏంటి? ఇప్పుడు మనకి రైతులకు అండ, అన్నదాతకు అండ. అన్నదాతకు మీరు సూపర్ సిక్స్లో కూడా ఒక చేయి చూపించారు. ఇప్పుడు ఇంకా అండా లేదు బండా లేదు, బండేస్తారు నెత్తి మీద. పథకాలు బాగానే ఎంచుకున్నారు, పేర్లు బాగానే ఎంచుకున్నారు, సూపరు. తర్వాత ఆరోది కార్యకర్తలే రాజులు. కార్యకర్తలు రాజులా? ఓకే సూపర్ అయితే. అక్కడ వాళ్ళు మీరే రాజు, మీరే పిఎంలు, మీరే అంత, వాళ్ళకి ఏం చేతుల్లో బాబు సున్నం బెల్లం. ఆ పథకాల్లో కార్యకర్తలు కూడా ఉన్నారు. సూపర్ సిక్స్ అనే పథకాల్లో, సూపర్ సిక్స్ అనే కూటమి గవర్నమెంట్ పెట్టిన పథకాల్లో వీళ్ళు కూడా ఉన్నారు. మరి మీరు ఇచ్చింది ఏంటి? వీళ్ళకే మీ కార్యకర్తలకు కూడా, మీ కార్యకర్తలు కూడా రాజులు చేస్తామని చెప్పారు, కానీ మళ్ళీ వాళ్ళు సర్వెంట్లని మీరు ప్రూవ్ చేశారు. సో ఆ సూపర్ సిక్స్లు మీరు ఏమీ చేయలేదు, ఇప్పుడు కూడా మీరు ఏమీ చేయరు. మీకు శిక్ష కలిసి వచ్చింది, పోండి, మీకు అలా ఉంది పోండి అని వైసీపీ వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు. కనీసం లోకేష్ గారు ఆ శిక్ష శాసనాలు, శిక్ష అనే పదం వాడకుండా ఉంటే బాగుండేది, ఐదు శాసనాలు అంటే బాగుండేదేమో. సరే, ఏమో వాళ్ళకి కలిసి వచ్చిందేమో కూటమి ప్రభుత్వం వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి, అందుకని అది కూడా వాళ్ళు శిక్ష అనే పదం వాడి ఉండొచ్చు. సరే, ఏమైనప్పటికీ మహానాడు బాగా గ్రాండ్గా జరుగుతుంది. ఈ రోజున అద్భుతంగా జరిగింది. లోకేష్ గారు కూడా చాలా బాగా మాట్లాడారు. అయితే లాస్ట్ నెల మన లోకేష్ గారు అర్థమైందా రాజా అనే పదం మంచి ఫేమస్ అయిపోయింది ఇప్పుడు. అర్థమైందా రాజా, నమస్కారం. కావాలంటే ఇప్పుడు మీరు లోకేష్ గారు మాట్లాడింది చూడండి ఒకసారి, ఇప్పుడు మీకు వచ్చింది అనమాట అది. నమస్కారం. జై సీనియర్ ఎన్టీఆర్, జై టీడీపీ.
కోసం ఆరు శాసనాలు నేను ఈరోజు మీ ముందు ప్రతిపాదిస్తున్నా. నా తెలుగు కుటుంబంలో భాగంగా ఈ ఆరు శాసనాలు ఉంటాయి. ఒకటిది, మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి, రెండు యువగళం, మూడు స్త్రీ శక్తి, నాలుగు పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్, ఐదు అన్నదాతకు అండగా, ఆరు కార్యకర్తలే అధినేత. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా?